Hi hello welcome to my channel. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈరోజు మనం బీట్రూట్ పచ్చడి చేసుకోబోతున్నాం. దానికోసం ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలు కూడా వేసి అందులో కొంచెం సాల్ట్ వేసి వేయించుకోవాలి. ఒకసారి కలుపుకొని మంచిగా మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి మరొకసారి మనం కలుపుకోవాలి. కొంచెం సేపు అయిన తర్వాత ఇలా ఫ్రై అవుతాయి. ఫ్రై అయిన దాంట్లో కొంచెం జీలకర్ర వేసి వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకొని అదే కడాయిలో ఒక టమాటా కట్ చేసి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత టమాటా తీసి అన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. బీట్రూట్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు మనం ముందుగా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి నేను వేయట్లేదండి, చూసి వేసుకోవాలి. అందులో కొంచెం చింతపండు, 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసి మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకోవాలండి. అందులో తాలింపు గింజలు, 4-5 వెల్లుల్లి రెమ్మలు వేసి అందులో కొంచెం కరివేపాకు, 2-3 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని అలా వేయించిన తర్వాత కొంచెం ఫ్రై అయినవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బీట్రూట్ పేస్ట్ని వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ తాలింపులు కలిసేదాకా కలుపుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అలా కలిసిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లో తీసుకోవడం చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి పచ్చడి.